భారత్ సురక్ష సమితి జిల్లా కార్యాలయంలో పత్రికా సమావేశం నిర్వహించారు నాయకులు. ఈ సందర్భంగా సీనియర్ నాయకులు పుప్పాల సత్యనారాయణ, అక్రంపల్లి కాశీనాథం మాట్లాడుతూ దేశంలో కాంగ్రెస్ పాలనలో ఎమర్జెన్సీ విధించిన జూన్ 25 తేదీని రాజ్యాంగ హత్యాదినంగా ప్రకటిస్తూ కేంద్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయడం హర్షణీయమని భారత్ సురక్ష సమితి నాయకులు అన్నారు. 1971లో జరిగిన ఎన్నికల్లో అప్పటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ అధికార దుర్వినియోగానికి పాల్పడిందంటూ అలహాబాద్ కోర్టులో ఇందిరాగాంధీ ప్రత్యర్థి రాజ్నారాయణ కేసు వేయగా ఇందిరాగాంధీకి వ్యతిరేకంగా కోర్టు తీర్పునిచ్చింది. సుప్రీంకోర్టు అలహాబాద్ హైకోర్టు తీర్పును సమర్థించి ఇందిరాగాంధీ తన పదవికి రాజీనామా చేయాలని, తిరిగి 6 సంవత్సరాల పాటు ఎన్నికల్లో పోటీ చేయడానికి అనర్హురాలంటూ ఇచ్చిన తీర్పుకు వ్యతిరేకంగా తన పదవిని కాపాడుకుందుకు ఇందిరాగాంధీ 75 జూన్ 24వ తేదీ అర్ధరాత్రి దేశంలో ఎమర్జెన్సీ విధించిందని గుర్తు చేశారు.
కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకున్నది. అదేంటంటే జూన్ 25ను ఒక బ్లాక్ డేగా, రాజ్యాంగ హత్యా దివస్గా భావించాలని ఒక అధికారిక ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. అయితే జూన్ 25, 1975లో ఏదైతే శ్రీమతి ఇందిరాగాంధీ అప్పటి దేశ ప్రధాని ఆ రోజు ఒక ఎమర్జెన్సీని ప్రవేశపెట్టడం జరిగింది. ఎమర్జెన్సీ ద్వారా ఏం జరిగింది? ప్రజాస్వామ్యాన్ని నిషేధించడం జరిగింది. ప్రజాస్వామ్యాన్ని శ్రీమతి ఇందిరాగాంధీ తన స్వహస్తాలతో న్యూఢిల్లీ సాక్షిగా ఆ రోజు హత్య చేయటం జరిగింది. ప్రజాస్వామ్యంలో ప్రజల కొరకు, ప్రజల చేత ప్రజలే పరిపాలించుకునే ప్రజాస్వామ్యాన్ని ఆ రోజు శ్రీమతి ఇందిరాగాంధీ, ఇందిరాగాంధీ కొరకే, ఇందిరాగాంధీ యొక్క కుటుంబం కోసమే, ఈ యొక్క ఇందిరా వలనే ఈ యొక్క ప్రజాస్వామ్యాన్ని నిషేధిస్తూ పరిపాలన కొనసాగించడం జరిగింది. కనుక అట్టి ప్రజాస్వామ్యంలో ఏదైతే ప్రజాస్వామ్యాన్ని హత్య చేసిన సందర్భాన్ని ఈరోజు చీకటి రోజుగా, ఈరోజు దాన్ని ఒక చీకటి రోజుగా భావించి ఏదైతే భారత ప్రభుత్వం నిన్ననే ఉత్తర్వులు జారీ చేయటం మనం ప్రజాస్వామ్యవాదులు సంతోషించదగినటువంటి విషయం. దీని ద్వారా ఆ రోజు ప్రజాస్వామ్యం కోసం ఏదైతే పౌరులు యొక్క పెద్ద ఎత్తున ఉద్యమం చేయటం జరిగింది. ఈ యొక్క ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా, శ్రీమతి ఇందిరాగాంధీకి వ్యతిరేకంగా 1975 జూన్ 25న ప్రవేశపెట్టిన ఈ యొక్క ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా ఈ యొక్క ఉద్యమం చేస్తూ అనేక మంది ప్రజాస్వామ్యవాదుల్ని జైల్లో పెట్టడం జరిగింది. దాని ద్వారా ఈ యొక్క ప్రతిపక్ష నాయకుల్ని చిత్రహింసలు పెట్టడం కూడా జరిగింది. కనుక ఈరోజు ఏదైతే భారత ప్రభుత్వం ప్రజాస్వామ్యాన్ని హత్య చేసిన రోజుగా భావిస్తూ చేసిన తీర్మానం మనందరం యొక్క హర్షించదగినటువంటి విషయం. ఆ సందర్భంగా మనం భారత ప్రభుత్వాన్ని, ప్రధాని మోడీని, అమిత్ షా హోంమంత్రి గారిని అభినందించాల్సిన అవసరం ఉంది. కనుక మనం ప్రజాస్వామ్యవాదులకి, ఈ యొక్క ఆ ప్రజాస్వామ్యం కోసం పోరాడిన వాళ్ళకి సరి అయినటువంటి గుర్తింపు, ఈ యొక్క వారి యొక్క స్వాతంత్ర సమరయోధులుగా వారిని గుర్తించాలని ఈ సందర్భంగా మనం భారత ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.